హాయ్ అండి, welcome back to Vasantha Visheshalu. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు బుధవారం కదండి. బుధవారం నేను లంచ్కి ఏం చేశానో మీరు చూసేయండి. ప్రొద్దుటే పాపని కాలేజ్ దగ్గర దించేసిన తర్వాత వచ్చేటప్పుడు మటన్ కూడా తీసుకొచ్చాను. ఫ్రూట్స్ తీసుకున్నానండి. ఇంకా పెట్రోల్ అయిపోతే పెట్రోల్ బంక్కి వెళ్ళి పెట్రోల్ కూడా కొట్టించేసుకున్న తర్వాత మటన్ని శుభ్రంగా కడిగేసుకుని ఉప్పు పసుపు పెరుగుతోటి కడుక్కుంటే నీసు వాసన రాకుండా ఉంటుంది. జల్లెడి గిన్నెలో కడుక్కోవండి మటన్ ఎప్పుడూను. కడుక్కున్న తర్వాత బీరకాయలు కూడా చెక్కేసుకున్నాను. బీరకాయలు టమాటాలు కట్ చేసేసుకున్న తర్వాత ఆయిల్ మరిగిన తర్వాత మటనును కొంచెం లివర్ కూడా వేశారు. నూనెలో పసుపు ఉప్పు వేసి బాగా మగ్గబెట్టుకోవాలి. మగ్గిన తర్వాత బీరకాయ ముక్కలు, కొత్తిమీర, పచ్చిమిరకాయలు వేసేసి కీమాను కూడా గరిటతో శుభ్రంగా అంతా మిక్స్ అయ్యేట్టు కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత నీరు బాగా దిగుతుందండి. ఈ కర్రీలో ఇంకా ఇంక వాటర్ ఏం పోసుకోవసరం లేదు. బీరకాయలో ఉన్న వాటరు, టమాటాలో ఉన్న వాటరు, కీమాలో వాటరు అవి వాటితోనే శుభ్రంగా కర్రీ ఉడికిపోతుంది. బీరకాయలు కీమా మగ్గిన తర్వాత టమాటాలు కూడా వేసుకుని బాగా మగ్గించిన తర్వాత తగినంత కారం వేసుకోవాలి. వేసుకుని మూత పెట్టేసుకుంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే చక్కగా ఒక అరగంటకి చక్కగా మగ్గిపోతుందండి. ఒకసారి శుభ్రంగా కలిపేసుకోవాలి. ఉప్పు ప ఉప్పు కారం కూడా ఈ టైంలోనే సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా వడాకు వచ్చేసినదండి, రెడీ అయిపోయినది కర్రీ కూడా. ఇంతకీ మీరేం వంటలు చేశారో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.